కూడా జగత్తులో ఉండేటువంటి మిగతా వారికి అమ్మవారు భాషించేటువంటి స్థితిగతులను మనం పొందుతాము. అటువంటిది ఇటు ఈ శ్లోకంలో చెప్పేటువంటి రహస్యం. కనుక ఈ శ్లోకాన్ని జాగ్రత్తగా పట్టుకున్నట్లయితే తర్వాత శ్లోకం భ్రువౌ భుగ్నే కించిత్ భువన భయభంగ వ్యసనిని త్వదీయే నేత్రాభ్యాం మధుకర రుచిభ్యాం ధృతగుణం ధనుర్మన్యే సవ్యేతర కరగృహీతం రతిపతేః ప్రకోష్ఠే ముష్టౌ చ స్థగయతి నిగూఢాంతరముమే. ఇది మనకి నలభై ఏడవ శ్లోకంగా వస్తుంది. ఈ శ్లోకాంతరంలో కనుక మనం వెళ్ళినట్లయితే అమ్మవారిని ఇక్కడ ఉమా అనేటువంటి నామంతో పిలుస్తున్నారు శంకరాచార్య వారు. ఉమా అండంలో అర్థమేమిటి? ముందు ఆ నామం ఎందులోంచి వచ్చిందో తెలుసుకోవాలి. తల్లి హిమవంతుని యొక్క భార్య మేనాదేవి. మేనాదేవి పాపం కూతురు చిన్న పిల్ల, అష్టవర్షం అంటే ఎనిమిది సంవత్సరాల పిల్ల. నారదుడు వచ్చి చెప్పాడు, అమ్మ నీకు కాబోయేటువంటి భర్త అక్కడ హిమగిరిలో కూర్చుని విశేషంగా తపస్సు చేస్తున్నాడు తల్లి అన్నాడు. ఇంకా ఆ రోజు నుంచి కనపడుతున్నటువంటి తనలో తాను రమిస్తున్నటువంటి ఆ శివస్వరూపాన్నే భర్తగా భావించేసింది పాపం ఈ ఎనిమిదేళ్ల పిల్ల. రోజు కాళ్ళకి చెప్పులు కూడా లేకుండా, శరీరానికి సరైనటువంటి వస్త్రాలు అంటే పెద్ద పెద్ద చలి నుంచి కప్పుకుని రక్షించుకునేటువంటి వస్త్రాల్ని కూడా లేకుండా స్నానం చేసి చీర కట్టుకుని, అలాగే చేతిలో రకరకాల పూజా ద్రవ్యాల్ని, అలాగే తిను తినడానికి వీలుగా ఉండేటువంటి నివేదనలను కూడా తీసుకువెళ్ళి ఆ చలితో కూడుకున్నటువంటి ఆ హిమ హిమవత్ పర్వతాల మీద నుంచి నడుచుకుంటూ వెళ్ళిపోయి ఆ గుహల్లో ఎక్కడో ఉన్నటువంటి శివుడికి రోజు అక్కడ ఉన్నటువంటి స్థలాన్నంతా శుభ్రం చేయడం, ఈ పదార్థాలన్నింటినూ కూడా చక్కగా ఎదురుకుండా పెట్టి ఆయన ఎప్పుడు కళ్ళు తెరిస్తే అప్పుడు తినడానికి వీలుగా అన్నింటినీ చక్కగా రెడీ చేసి పెట్టడం, దాంతోపాటు తను తెచ్చినటువంటి పూజా ద్రవ్యాలతో పరమశివుని యొక్క పూజని తదేక నిష్ఠతో చేస్తూ ఉండడం, మళ్ళీ తిరిగి ఇంటికి వస్తూ ఉండడం, ఇది ఆవిడ చేసేటువంటి పని. ఇలా చూసి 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 ఏమి ఆనందమమ్మా నీకు ఇంత కష్టపడుతున్నావని పాపం ఆ మేనాదేవి ఓ రోజు కోపంగా అసహనంగా నోట్లోంచి ఆవిడ మాట వినట్లేదే ఎంత చెప్పినా కూడా కూతురు అనేటువంటి బాధతో లోపల నుంచి ఒక, ఇప్పుడు చూడండి మన పిల్లలు మన మాట వినలేదు, లేదు మన తోటి వారు మన మాట వినలేదు, హ్మ్ అంటూ ఉంటాం, ఒక రకమైనటువంటి నిట్టూర్పు అది. ఆ హూ అనేటువంటి మాటతో పాటు మా అనేటువంటి అక్షరాన్ని కూడా స్వరాన్ని కూడా బయటికి తీసుకొచ్చి ఆ తల్లి తన యొక్క అసహనాన్నంతా కూడా బయట పెట్టేసింట. దాంతో ఆ రెండు స్వరాల్లో ఆ రెండు విశేషమైనటువంటి ఆ నిట్టూర్పుల్లో వచ్చినటువంటి ఆ అంతర్గతమైనటువంటి భావజాలాన్ని లేదు ఆ స్వర సంపదని పట్టుకుని ఊ మా అనేటువంటి రెండు విశేషమైనటువంటి పదాలకు కేంద్రీకృతంగా నిలిపి ఉమా అనేటువంటి నామంతో మంత్రంగా దాన్ని తీసుకొచ్చేసారు దేవతలందరూ కూడా, మహర్షులందరూ కూడా. ఆ ఉమానామాన్ని కనుక నిత్యము పట్టుకున్నట్లయితే ఆ ఉమానామం ఎందులోంచి వచ్చింది? అమ్మవారిని తన కడుపులో తొమ్మిది మాసాలు పోషించగలిగినటువంటి అద్భుతమైనటువంటి తపోశక్తి కలిగినటువంటి మేనాదేవి నోట్లోంచి వచ్చింది. ఆవిడ నోట్లోంచి వచ్చినటువంటి నామం ఉమాదేవి. ఆ ఉమానామాన్ని ఎవరు పలికినా, ఎవరు నిరంతరం ధారణ చేసినా, సాధన చేసినా ఏం కలుగుతుంది అంటే విశేషమైనటువంటి ప్రజ్ఞ. ఆ ప్రజ్ఞ ఏం చేస్తుంట, ఎదురు వాళ్ళందరూ కూడా మన మాట వినగలిగేటువంటి స్థాయికి వస్తూ ఉంటారట. ఇందులో రహస్యం అది. ఆ మేనాదేవి పిలిచినటువంటి ఉమానామంతో శ్లోకం మొదలెట్టారు శంకరాచార్య వారు. ఉమాదే అమ్మ ఉమాదేవి అన్నారంటే అర్థం ఏమిటి? అక్కడ అది మంత్రము, మంత్రపూరితమైనటువంటి శ్లోకము. ఈ శ్లోకాన్ని చదవడం ద్వారా జగత్తులో ఉండేటువంటి వారందరూ కూడా వీలైనంత మంచి మాట కనుక మనం చెప్పినట్లయితే, మనం చెడు మాట చెబితే జగత్తు మనకు ఆకర్షితులు అవ్వాలని మనం ఎప్పుడూ కోరుకోకూడదు. అది తప్పు, అది తామసికమైనటువంటి ప్రవృత్తి. సాత్వికమైనటువంటి ప్రవృత్తిని కనుక జాగ్రత్తగా అలవరుచుకుంటే సాత్వికమైనటువంటి ప్రవృత్తి కలగ వారికే soundarya lahari దగ్గరికి వస్తుంది కనుక, అనుగ్రహింపబడుతుంది కనుక soundarya lahari. ఈ శ్లోకాన్ని జాగ్రత్తగా పట్టుకున్నటువంటి వాడికి ఏం జరుగుతుంది అంటే ఉమా అనేటువంటి మంత్రపూరితమైనటువంటి ఆ నామంతో విశేషమైనటువంటి వశీకరణ శక్తి వస్తూ ఉంటుంది అని చెబుతూ ఉంటారు. కనుక ఇందులోకి వెళ్తే లోకముల యొక్క భీతిని పోగొట్టేందుకు అమ్మవారికి ఎప్పుడు ఆసక్తి ఉంటూ ఉంటుందట. ఆవిడ యొక్క కోరిక ఏంటంటే లోకంలో ఎవడు కూడా భీతితో ఉండకూడదు. అమ్మ దగ్గర ఉంటే ఇంకా భయం ఎందుకు పిల్లవాడికి, అవునా కదా? కనుక అమ్మని తెలుసుకున్న వాడికి భయం ఎలా ఉండదో అలా లోకంలో ఎందు భీతిని సర్వకాల సర్వావస్థల ఎందు కూడా పోగొట్టేందుకు కృషి చేసేటువంటి తల్లిగా అమ్మ ఉమాదేవి అనేటువంటి నామంతో పిలువబడుతూ ఎలా ఉంది ఈవిడ, కాస్త వంగి, అంటే ఇలా ఇలా వంగినట్లుగా మనకి భాసిస్తూ కాంతివంతముగా కనపడేటువంటి నీ కనుచూపులు, అమ్మవారి యొక్క కనుచూపులు ఎలా ఉంటాయట, అర్ధనిమీలిత నేత్రాలు, పూర్తిగా తెరవబడకుండా పూర్తిగా మూయబడకుండా అర్ధనిమీలిత నేత్రాలతో తెరవబడి తెరవబడకుండా, అంటే కలువల యొక్క రేఖలు ఎలాగైతే పూర్తిగా వికసించకుండా అలానే ముడుచుకోకుండా ఎలాగైతే అందాన్ని జగత్తుకంతా అందిస్తూ ఉంటాయో అమ్మ అలా నీ కనురెప్పలు కూడా ఎలా ఉన్నాయట, విరిసి విరేయకుండా ఉన్నాయట. ఆ విరిసి విరేయకుండా వంగినటువంటివిగా మాకు కనపడుతూ ఆ వంగినటువంటి ఆ కాంతిరేఖలను కళ్ళల్లోంచి బయటికి వచ్చేటువంటి పుంజములతో పాటు నిబిడీకృతమై జగత్తునంతటిని కూడా కాంతివంతం చేసేటువంటి విభాగాన్ని మాకు దర్శింపచేస్తూ అలా అంతటి కాంతివంతంగా స్ఫురణకు వచ్చేటువంటి ఆ కనులన్నీ చూస్తూ ఉంటే, రెప్పల్ని చూస్తూ ఉంటే ఆ చూపు నువ్వు మరల్చేటువంటి ఆ దృశ్యాన్ని కనుక మేము దర్శిస్తూ ఉన్నట్లయితే మన్మధుడి యొక్క వింటి నారిలా కనబడుతున్నాయి. ఈ కన్నిరెప్పలన్నీ కూడా ఇలా సగం మూసుకుని ఉండి అమ్మవారి ఇలా జగత్తునంతా కూడా చూస్తూ ఉంటే మన్మధుడు ఇప్పుడు ఎక్కడున్నట్లు? శివుడికి ఈ కురులు ముందు ఉన్నటువంటివన్నీ కూడా లా లీత అనేటువంటి అక్షరాలుగా దర్శనమిచ్చాయి అని చెప్పుకున్నాం. ఆ లలిత అనేటువంటి అక్షరాలు అయ్యవారికి దర్శింపబడ్డానికి కారణం ఏమిటంటే మన్మధుడు నిరంతరము కూడా అయ్యవారిని ఓడించడానికి రెడీగా ఉంటాడు.
ఓడించడానికి రెడీగా ఉండడం అంటే ఎందుకు? తనని భస్మం చేసేసాడు కనుక చిన్న బాధ. భస్మం చేసిన అమ్మవారు తన ముఖమండలాన్ని మన్మధ మన్మధుడికి గృహంగా ఇచ్చేసింది. అయ్యా ఇందులో ఉండు, నువ్వు ప్రశాంతంగా ఉండు, నిన్ను ఇప్పుడు ఎవరు ఏం చేయరంది. అమ్మవారి ముఖమండలం మీద ఉంటూ అయ్యవారు ఎప్పుడెప్పుడు పక్కన ఉంటారో అప్పుడప్పుడు అయ్యవారి మనస్సుని అమ్మవారి వైపుకి తీసుకుని వస్తూ ఎక్కడ ఎక్కడ తను వి వికాసముగా అంటే విశేషమైనటువంటి చైతన్యంతో విలసిల్లుతూ ఉంటాడో అక్కడక్కడ అయ్యవారి చూపు పడుతూ ఉంటుంది. అయ్యవారి చూపు పడినప్పుడల్లా కూడా మన్మధుడేం భావిస్తాడు, చూసావా అమ్మవారి ముఖంలో కురుల దగ్గరికి నేను వచ్చాను, నాలిక తడుపుకుంటూ లలిత అని పిలిచి వెంటనే నాకు పాదాక్రాంతుడు అయిపోయినాడు. అమ్మవారి యొక్క కళ్ళల్లోకి నేను వెళ్ళి కూర్చున్నాను, అమ్మవారి చూపు ఆయన వైపు వెళ్ళేటప్పటికల్లా చూపులకి లొంగిపోయి మౌనంగా కూర్చుండిపోయాడు. ఏం మాట్లాడాలో అర్థం కాకుండా ఉన్నాడు, నేను గెలిచాననేటువంటి భావనలోకి వస్తూ ఉంటాట. అటువంటి మన్మధుడు ఇప్పుడు ఎక్కడున్నాట? అమ్మవారి చూపుల్ని కదా విశేషంగా ఇక్కడ మనం చెప్తున్నారు. ఈ లలాట భాగంలో ఇక్కడ ఉన్నటువంటి కురులన్నింటినీ కూడా ఆధారం చేసుకుని ఇక్కడ నుంచున్నట్ట. నుంచుని ఇక్కడ నుంచి రెండు చేతులతో ధనుస్సుని గనక బాగా ఎక్కువ పెడితే ఆ ఎక్కు పట్టినటువంటి ప్రాంతం అంతా కూడా ఈ ముఖమండలంలో ఉండేటువంటి ఈ భాగంగా గనక మనం భాషించినట్లయితే ఈ కనురెప్పలలో ఉన్నాయట బాగా వెనకాలకి లాగినటువంటి వింటినారి ఎలాగైతే దర్శనమిస్తూ ఉంటుందో అట్లా అమ్మ విరిసి విరేయకుండా ఉన్నటువంటి నీ కనురెప్పల యొక్క ఆ నల్లదనముతో కూడుకున్నటువంటి కాంతివంతమైనటువంటి ప్రకాశము మాకు మన్మధుడి చేతిలో ఉన్నటువంటి ధనుస్సు యొక్క వింటినారిలా దర్శనమిస్తుంది. ఆ వింటినారిని వదిలామనుకో ఇప్పుడు ఆ చూపు ఎటువైపుకు వెళ్తుంది? పరమశివుడుగా భాసిస్తున్నటువంటి జగత్తు వైపుకు వెళ్తుంది. అటువంటి జగత్తు వైపుకు వెళ్తున్నటువంటి కనుదృష్టి కలిగినటువంటి ఆ కాంతివంతమైన ప్రకాశవంతమైనటువంటి చూపులన్నీ కూడా జగత్తు వైపుకు ప్రసరిస్తూ ఎప్పుడైతే వెళ్తాయో జగత్తంతా కూడా భీతిని భయాన్ని వదిలేసేసి ప్రకాశవంతమైనటువంటి శివజ్ఞానం వైపుకి మరలుతూ ఉంటాయి. ఆ భయభీతులని పోగొట్టేటువంటి నీ యొక్క కనిచూపు మా అందరికీ రక్ష. ఆ రక్ష అనబడేటువంటి విషయంలో మన్మధుణ్ణి కూడా అక్కడికి తీసుకొచ్చి ఎందుకు తీసుకొచ్చారు అమ్మ? వాడు నిన్ను ఆధారం చేసుకుని ఉన్నాడు. నిన్ను ఆధారం చేసుకుని నిన్ను వదలకుండా ఉన్నటువంటి వాడిని ఎంత దాకా తీసుకెళ్తావు? మొత్తం జగత్తునంతా కూడా పాలించేటువంటి స్థితి దాకా తీసుకొస్తావు. అమ్మ మేమందరం కూడా అలాంటి అశక్తులమే అమ్మ. నిన్ను పట్టుకోవాలి, ఆ పట్టుకునేటువంటి శక్తి మాలో వృద్ధి చెయ్యి. మన్మధుల్లా పట్టుకోవాలి. అమ్మను పట్టుకోవాలంటే ఎవరిలా పట్టుకోవాలట? మన్మధుల్లా పట్టుకోవాలి. ఆ మన్మధుల్లా పట్టుకుంటే ఇప్పుడు ఏమైంది? అమ్మ తను భయభీతులను లేకుండా చేసేటువంటి జగత్తుకంతటికి కూడా తెలియనటువంటి ఒక రాజుగా మన్మధుణ్ణి ఏర్పాటు చేసేసింట. తన కామమును జనింపచేసేటువంటి విల్లు, దాంతోపాటు ఉండేటువంటి ధనస్సుతో ఆ వింటినారుతో మొత్తం జగత్తునంతా కూడా వశీకరణ తన చేతిలో బంధింప చేసేసుకున్నట్ట మన్మధుడు. కనుక అమ్మ ఉంటే నీ పాదాలను పట్టుకుంటే సాధకుల్లా మన్మధుల్లా ఉండిపోవాలి. లేదు సాధకుల్లా నువ్వు చెప్పినటువంటి పనిని యథాతథంగా చేయాలన్నా మన్మధుల్లానే ఉండాలి. ఆ మన్మధుల్లా చేసేటువంటి ప్రతి పని ఏదైతే జగత్తునికి శాంతిని క్షేమాన్ని కలిగించేటువంటి విధానంలో ఉందో దాన్ని మేము గ్రహించగలిగేటువంటి స్థితికి రావాలంటే నీ యొక్క సాధన మేము నిరంతరము చేస్తూ ఉండాలి. ఇవన్నీ అభ్యాసంలోకి తీసుకురావడం కోసం ఇంత అద్భుతమైనటువంటి శ్లోకాలు మాకు ఇచ్చావమ్మా. అటువంటి శ్లోకాలు మేము ఎప్పుడు కూడా పట్టుకున్నట్లయితే ఏమవుతుంది?
జగత్ అనేటువంటి మన్మథమాయలోకి వెళ్ళిపోకుండా జగత్తు వైపుకి ఆ మన్మధుడు నీ యొక్క కరుణతో కూడుకున్నటువంటి నీ యొక్క చూపుని దేన్నైతే బాణంగా చేసుకుని జగత్తుల వైపుకి వదులుతున్నాడో ఆ బాణాన్ని గ్రహించి ఆ కరుణని ఎలా పట్టుకోవాలో అలా జాగ్రత్తగా మేము అందరం కూడా ఒడిసి పట్టుకుని దాని ద్వారా మన్మధుడికి బలవకుండా, మన్మధుడి చేతిలో ఉండేటువంటి కోదండం బాణం ఉంటుంది, ఆ మధ్య భాగం కనపడదు, మన్మధుడి చేతిలోనే ఉన్నట్లుంటాం. ఆ కనపడకుండా లోపల రహస్యంగా ఉన్నటువంటి నీ యొక్క స్వరూపం వైపుకి, నీ యొక్క తత్వం వైపుకి మేమందరం కూడా మరలేటువంటి అవకాశం ఉంటుంది. కనుక ఈ శ్లోకాలన్నింటి ద్వారా శంకరాచార్య వారు ఏం తెలియజేస్తున్నారు? లోకం వైపుకి ఉండిపోయావా మన్మధుడి చేత బాధింపబడుతూ ఉంటావు. అమ్మవారి వైపుకి మనస్సును రమింపచేసావా లోకము నిన్ను బాధ పెట్టకుండానే లోకములో ఉంటున్నట్లుగా నువ్వు ఉంటూనే తెలియకుండానే లోకము యొక్క విపరీత పోకడల నుంచి వైడివడి లోకమును మాయలో కప్పేసేసి అమ్మవారి వైపుకి నువ్వు జాగ్రత్తగా మరలేటువంటి అవకాశాన్ని పొంది అంత అనుగ్రహాన్ని కూడా అనుభవించేటువంటి స్థితికి వస్తావు. అటువంటి స్థితిని ఇవ్వగలిగేటువంటి శ్లోకాలు ఈ శ్లోకాలు. అందుకనే సకల దేవత అనుగ్రహాన్ని ఇవ్వగలిగినటువంటి శ్లోకం ఈ శ్లోకం. ఇంకా మరొకటి ఏం చెప్పలే ఇంకా శంకరాచార్య వారు. సకల దేవత అనుగ్రహం, ఇంకా జగత్తులో ఉండేటువంటి ఈ దేవత ఆ దేవత ఆరోగ్యం ఇంకోటి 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 కాదు, సకల దేవత అనుగ్రహం ఈ శ్లోకాన్ని చదివితే వచ్చేస్తుంది. అలాగే సకల కార్యసిద్ధి కూడా ఈ శ్లోకాన్ని చదివితే వచ్చేస్తుంది. అటువంటి అద్భుతమైనటువంటి శ్లోకం. కనుక అమ్మవారి యొక్క కనులను ఎప్పుడు దర్శించినా మన్మధుడు జగత్తులోకి వదులుతున్నటువంటి శాంతి, దాంతోపాటు ఆనందం అనేటువంటి బాణముగా కనుక మనం అమ్మవారి చూపును మనం పట్టుకున్నట్లయితే జగత్తంతా ఆనందదాయకంగా, జగత్తంతా అమ్మ యొక్క శివజ్ఞాన స్వరూపంగా దర్శనమిస్తుంది.